ఇక్కడ నీళ్లు తాగడం వల్ల ఎందుకు మంచిదో ఇప్పుడు తెలుసుకుందాం. మనకి శ్రీశైలం ఉన్న అడవులు మొత్తం రెండున్నర లక్షల ఏకర్స్లో ఉంది. సో ఆ అడవుల్లో దొరికేవి ఎక్కువ ఆయుర్వేదిక్ వనమూలికలు. ఎక్కువ వనమూలికలు దొరికే ప్లేస్ శ్రీశైలం. సో ఈ అడవుల్లో ఉన్న వనమూలికల్లోంచి వచ్చిన వాటరు ఈ పాతాళగంగలో అయితే కలుస్తుంది. ఇలా కలవడం వల్ల ఈ వాటర్ మనం తానం చేయడం వల్ల మనకి ఒంట్లో ఉన్న జబ్బులు, చర్మ వ్యాధులు అన్నీ పోతాయని నమ్మకం. అంతేకాకుండా ఈ వాటర్ తాగడం వల్ల కూడా లోపల ఉన్న జబ్బు కూడా పోద్దని నమ్మకం. ఇక్కడ స్నానం చేసి ఐదు వందల మెట్లు ఎక్కి ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ మనం నడుచుకుని వెళ్తే శ్రీశైలం దేవస్థానం అయితే దర్శించుకోవచ్చు. సో ఇక్కడ ఉన్న బోటింగ్ ఇవన్నీ కూడా మీరు ఆ చిన్న బోట్లో ప్రయాణం చేయొచ్చు, ఈ పెద్ద బోట్లో కూడా ప్రయాణం చేయొచ్చు.
ఈ పాతాళగంగలో ఎవరికి తెలియని ఒక విషయం ఉంది. ఏంటంటే ఈ లోపల ఆల్రెడీ ఒక నంది విగ్రహం ఉంది. అంతేకాకుండా కొన్ని మండపాలు, కొన్ని స్టెప్స్ కూడా ఉన్నాయి. మనకి ఇక్కడ లాస్ట్ ఆపిన స్టెప్తో లాస్ట్.